ఈ మధ్యకాలంలో పిల్లలు చిరుతిళ్ళకి బాగా అలవాటు పడిపోయారండి. చిరుతిళ్ళు అనే కంటే చెడుతిళ్ళు అంటాం చాలా మంచిదండి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు తినేదంతా బేకరీ ఫుడ్స్, కేకులు, బిస్కెట్లు, చాక్లెట్లు, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్, అలాగే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నుంచి నూడిల్స్, ఫ్రైడ్ రైస్, సైడ్ బండి దగ్గర నుంచి పానీపూరి, చాట్ మసాలా, ఇంకా మిక్చర్లు ఇటువంటివన్నీ తినటం. అలాగే హోటల్స్ నుంచి ఇడ్లీ, దోశ, బజ్జీలు బాగా ఎక్కువగా తింటున్నారండి. మన ఇంట్లో తినటమే మంచిది కాదు, అలాంటిది ఇంకా బయట నుంచి ఇలాంటి టిఫిన్లు తిన్నారంటే ఇంకా చాలా చెడు చేస్తుందండి. దీనికి కారణం ఏంటంటే ఇవన్నీ కూడా తల్లి కడుపులో నుంచే అలవాటు చేస్తున్నారండి. కడుపుతో ఉన్న పిల్లకి ఏదో ఒక విధంగా కడుపు నింపుదాం అనుకుంటున్నారు తప్ప మంచి ఫుడ్ పెడదామని ఎవరు అనుకోవట్లేదండి. ఇప్పుడు అందరూ కూడా biryani, cool drinks, biryani, cool drinks, noodles ఇవే ఏంటంటే ఫ్యాషన్ అయిపోయింది అనమాట. తల్లికి పిల్లకి అవసరమైన మంచి ఫుడ్ అయితే ఎవరూ పెడతలేదండి. కూల్ డ్రింక్స్ తాగితే ఖాళీ కడుపుతో ఉన్న ప్రెగ్నెంట్ లేడీ కూల్ డ్రింక్స్ తాగితే ప్రెగ్నెన్సీ పోద్దని ఎంతమందికి తెలుసండి మనలో? లేదు. ఆడ మగ అందరూ కూడా ఎప్పుడు 365 రోజులు కూల్ డ్రింక్స్ తాగుతూనే ఉన్నారండి. మరి కూల్ డ్రింక్స్లోని పురుగు మందులు ఉన్నాయి, పురుగులు చనిపోతాయి. అలాగే కొంతమంది పొలాలకు కూడా కూల్ డ్రింక్స్ కొట్టిన వాళ్ళు ఉన్నారు, పురుగులు చనిపోతాయని. మరి కడుపుతో ఉన్న అమ్మాయికి కడుపులో ఉన్నది ప్రాణమే కదండి అది కూడా, మరి దానికి ఇబ్బంది ఉండదా? ఏదో మందులతో మేనేజ్ చేసుకుంటా అనారోగ్యమైన పిల్లల్ని కంటున్నారండి. కన్నకాడి నుంచి కూడా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, గానుగు నూనెలు వాడమని చెప్తున్నారు. అవి కాకుండా బయట మనం వాడే ఆయిల్స్ ఎలా ఉంటాయి చూడండి. ఆ నూనెలోనే మనకి బజ్జీలు వేగిస్తారు, వడియాలు వేగిస్తారు, ఇంకా చాలా చాలా అన్నీ కూడా అటువంటి ఆయిల్స్లోనే వాడతారు. అవే మనం ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నుంచి తెచ్చుకుని మరీ తింటున్నాం. అంటే డబ్బులు ఇచ్చి మరీ అనారోగ్యం కోరి తెచ్చుకుంటున్నాం. అందుకే చూడండి, ఈ మధ్యకాలంలో చాలామంది చిన్నపిల్లలకే హార్ట్ ప్రాబ్లం రావడం, అలాగే పేగుపోత, అల్సర్లు, కిడ్నీలు పాడైపోవడం, ఇటువంటివన్నీ కూడా పిల్లలకి తల్లి కడుపులో నుంచి అలవాటు చేస్తున్నారండి. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఇవే ఎక్కువగా అలవాటు పడతారు తప్ప మంచి ఫుడ్స్ అన్నది అలవాటు ఉండదు. కడుపులో పిండం తయారవుతున్నప్పుడు అది ఆడైనా సరే మగైనా సరే వాళ్ళ బాడీ పార్ట్లు తయారైనప్పుడు తల్లి బాడీ పార్ట్లలోంచే తీసుకుంటుందండి. తల్లే వీక్గా ఉంటే ఇంకా పుట్టబోయే పిల్లలు ఇంకెంత వీక్గా ఉంటారండి. మంచి ఆహారం అన్నది తల్లి కడుపులో నుంచే అలవాటు చేయండి. అలాగే ఇప్పుడు పిల్లలు ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, క్యారెట్, కీర, బీట్రూటు, సొరకాయ, ఆనపకాయ, అలాగే బెల్లం సున్నుండలు, ఇవన్నీ ఎంతమంది ఇష్టపడుతున్నారండి. ఇవన్నీ మంచి ఫుడ్లు. ఇవన్నీ కూడా మనం అలవాటు చేయాలి. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా అప్పుడప్పుడు ఎప్పుడైనా వారానికి ఒకసారి వాళ్ళ కోరింది పెడతాం మంచిదే, తప్పు కాదు. అలాగే మంచి ఫుడ్లు కూడా బాడీకి మనం అందించాలి. అలాగే నువ్వుల వల్ల ఎముకలు చాలా దృఢంగా అవుతాయండి, పిల్లలకైనా పెద్దలకైనా సరే. అలాగే ఇప్పుడు చూడండి, పిల్లలు పుట్టినోళ్ళు రోడ్డు చివరికి వెళ్ళి రావాలంటే ఆయాసం వచ్చేస్తుంది. మరి ఈ ఆయాసంతో చిన్నప్పుడే ఎంత ఆయాసం ఉంటే ఇంకా పెరిగే కొలిది ఒక 30-40 సంవత్సరాలు వచ్చేటప్పటికి ఆయాస పడిపోతున్నారు. ఇంకా మరి మిగతా 60-70 సంవత్సరాలైనా బతకాలి కదండి, శుభ్రంగా బతకాలి కదా. అలాంటే అందుకనే మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి మంచి ఫుడ్లు తల్లి కడుపులో నుంచే మనం అలవాటు చేస్తాం. మంచి పౌష్టికాహారం అన్నది పిల్లలకి అందించాలి. ఏదో పౌష్టికాహారం అందించాలంటే మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి దానికి సంబంధించిన టానిక్లు, బిళ్ళలో, ప్యాకెట్లు, పౌడర్లు వాడడం కాదండి. మంచి ఫుడ్ అన్నదే పెట్టాలి. ఫుడ్ ద్వారానే పౌష్టికాహారం అన్నది రావాలి తప్ప మందుల ద్వారా మాత్రం. అలాగే తల్లి కడుపులో ఉన్నప్పుడే నువ్వులుండలు, పల్లీలుండలు, కొబ్బరి ఉండలు, మంచి బెల్లం కలిపింది, పంచదారతో కాదు, మంచి బెల్లం కలిపింది వాళ్ళకి అలా తినిపిస్తూ ఉండడం వల్ల బేబీ గ్రోత్ కూడా బాగుంటుంది. అలాగే ఆకుకూరలు ఎక్కువగా కూడా పెడతా ఉండాలండి. కడుపుతో ఉన్న అమ్మాయికి ఆకుకూరలు కూడా ఎక్కువ పెడుతుండాలి. అలాగే చిరుతిళ్ళు కూడా మనం ఇంట్లోనే గానుగ నూనెలతో చేసినవి జంతికలు కానీ, అరిసెలు కానీ, మురుగులు కానీ, ఇంకా చాలా ఉంటాయి కదా, చెగోడీలు, ఇటువంటివన్నీ కూడా మనం పిల్లలకి తల్లికి అలవాటు చేస్తే పిల్లలకు కూడా అలవాటు అవుతుందండి. అలాగే గుడ్లు, కోడిగుడ్డు, అలాగే గింజ ఐటమ్స్ అంటే బఠానీలు, శనగలు, రాజ్మా, సోయాబీన్స్, ఇటువంటివన్నీ కూడా చాలా హెల్దీ ఫుడ్ అనమాట. ఇవన్నీ కూడా కడుపుతో ఉన్న పిల్లకి అలవాటు చేయాలి. చెప్పినవి అన్నీ కూడా చెడు ఫుడ్లు అండి. అవన్నీ పెట్టకుండా నేను చెప్పిన మంచి ఫుడ్లన్నీ కూడా అలవాటు చేయాలి. మంచి ఫుడ్ అన్నది రోజు పెట్టాలి తల్లికి. కడుపుతో ఉన్న పిల్లకి రోజు పెట్టడం వల్ల పుట్టబోయే పిల్లలు కూడా 100 సంవత్సరాల వరకు తల్లి పిల్ల క్షేమంగా ఉంటారు.